హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజైతే సండే అండి. సండే రోజు వ్లాగు చాలా లేట్ అయింది, ఎందుకంటే కొంచెం నాది ఎడిటింగ్ది కొంచెం ప్రాబ్లం అయింది. సో అందుకని నాది వీడియోస్ అయితే డిలే అయ్యాయి. దానివల్ల ఇంకా షార్ట్సే పెడుతున్నాను, అది కూడా ఏదో మ్యూజిక్ యాడ్ చేసి పెట్టేస్తున్నాను. ఇక నిన్న నుంచి ఓకే అయింది. ఇంక ఈరోజు అయితే వీడియో అప్లోడ్ చేద్దామని చేస్తున్నాను అనమాట. ఇది సండే వ్లాగ్ అండి. మేమైతే చర్చ్కి రెడీ అయిపోయాము. సెకండ్ సర్వీస్ అనమాట. అంటే రోజుకొచ్చి నాలుగు సర్వీసులు, సిక్స్, ఎయిట్, టెన్, మళ్ళీ ఈవినింగ్ సిక్స్ అనమాట. మేము ఎయిట్ సర్వీస్కి అయితే బయలుదేరుతున్నాము. ఇంకా మొత్తం మేమైతే మేమిద్దరం ఫ్రెష్ అయిపోయాం. చిన్ను అయితే బ్యాగ్ ప్యాక్ చేసేసుకుంది సండే స్కూల్కి. అంటే మనకి ప్రేయరు జరుగుతున్నప్పుడు పిల్లలకేమో సండే స్కూల్ అనమాట. మన ప్రేయర్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం వెళ్ళి తెచ్చేసుకోవచ్చు పిల్లల్ని. ఇంకా మేమిద్దరం కూడా రెడీ అయిపోయాము, మా వారు కూడా రెడీ అయిపోయి ఇంకా మేమైతే స్టార్ట్ అవుతున్నాం సెకండ్ సర్వీస్కి. ఇంకా ఇంట్లో అంట్లు కడిగేసి ఇళ్ళు అవి ఊడ్చేసి వాటర్ అది పట్టేసి ఇంకా మా చిన్న చిన్న పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా వచ్చిన తర్వాత టెన్ కల్లా టెన్ టెన్ థర్టీ కల్లా ప్రేయర్ అయిపోతుంది. ఇంకా వచ్చేసి వంట అది చేసుకుంటే మనకు లంచ్ టైంకి టైం సరిపోతుందని మేము ఎప్పుడు ఈ సర్వీస్కి వెళ్తామన్నమాట. మా ఫ్యామిలీ చందు వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళు అటు వస్తారు. మేము ఇంకా చర్చ్ దగ్గర కలుస్తామన్నమాట. ఇంకా మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. చక్కగా ప్రేయర్ అయితే మంచిగా జరుగుతుంది. ఏంటో తెలియదండి, ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళాలి, వెళ్ళకపోతే మనసుకి ఏదో గిలిగా ఉంటుంది, ఏదో తెలియని బాధగా అనిపిస్తుంది నాకైతే. మనం వీక్ అంతా ఎన్నో హ్యాపీ మూమెంట్స్ ఉండొచ్చు, ఏదైనా కానివ్వండి, కానీ ఆ సండే చర్చ్కి వెళ్ళి మనము ఒక టూ అవర్స్ ప్రేయర్లో గడిపితే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. ఆల్రెడీ నేను టూ వీక్స్ అయితే మిస్ అయ్యాను. వన్ వీక్ ఏమో ఇక్కడే ఉండి వెళ్ళలేకపోయాము. వన్ వీక్ ఏమో అక్కాల ఇంట్లో ఉండి అప్పుడు కూడా హెల్త్ బాగోక వర్షం పడుతుంది, తడవడం మంచిది కాదని అయితే వెళ్ళలేదు. ఇంకా బయలుదేరి ఇటు వచ్చేసరికి ఇదంతా రామలింగేశ్వర నగర్ నుంచి పడమట వైపు వస్తున్నామండి. ఇది డీమార్ట్ అనమాట. ఇంకా నాటుకోళ్ళు, ఇంకా డీమార్ట్కి అటు దగ్గరలో ఆపోజిట్లోనే ఫిష్ పెద్ద ఫిష్ మార్కెట్ అనమాట. మొత్తం అన్నీ కూడా ఉంటాయి, ఎండు చేపలు కాడి నుంచి మరి పచ్చ చేపలు, ఇంకా రొయ్యలు, పీతలు ఇంకా ఉంటాయన్నమాట. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత నాటు బొప్పాయి అన్నీ చాలా చాలా రోడ్ల పైన పెట్టి అమ్ముతూ ఉంటారు. ఇక్కడ ఏంటో నేను గమనించింది ఏంటంటే ఇటు వస్తుంటే అన్నీ కూడా నాటుకోళ్ళు ఎక్కువ అమ్ముతూ ఉంటారండి. మా ఇంటి దగ్గర నుంచి పడమట వచ్చే లోపల చాలామంది అమ్ముతూ ఉంటారు. ఇంకా అన్నీ చూసుకున్న మేమైతే చికెన్ ఇంకా తినట్లేదనమాట. ఫీవర్ వచ్చి తగ్గింది కాబట్టి కొంచెం ఆగుదామని ఆగాము. ఇంక మేమైతే ప్రేయర్కి వచ్చేసామన్నమాట. మేరీ స్టెల్లా ఇండోర్ స్టేడియం అనమాట ఇది. ఇక్కడ ఇక్కడైతే ప్రేయర్ జరుపుతారు, ప్రేయర్ ఇక్కడే జరుపుతుంది, పంటకాల రోడ్డు క్రైస్ట్ టెంపుల్. ఇంక ఇక్కడికైతే వచ్చేసాం. సెకండ్ సర్వీస్ కూడా స్టార్ట్ అయ్యింది. నిసిపాల్ గారు మాట్లాడుతున్నారనమాట. ఇంకా మేము ప్రేయర్కి వెళ్ళి ఇంకా చిన్నునేమో సండే స్కూల్కి దించేసి వచ్చాను నేను, ఈయన వెళ్ళారనమాట. అప్పటికే చందు వాళ్ళు వచ్చేసి ఉన్నారు.
ఇంకా ఫ్రంట్ సెకండ్ లైన్లో అయితే కూర్చున్నాము. చక్కగా అన్న అక్క మంచిగా వర్షిప్ అయితే జరిగింది. మంచిగా సాంగ్స్ పాడారు. తర్వాత వర్షిప్ సాంగ్ అయింది. మంచి వాక్యం అయితే ఆ రోజు చెప్పారనమాట. చాలా మంచి వాక్యము. ఇంకా అది చూసుకొని ఇంకా ప్రేయర్ చూసుకొని మళ్ళీ మేము వస్తూ వస్తూనే కావాల్సినవన్నీ కూడా తెచ్చేసేసుకొని లంచ్ అది ప్రిపేర్ చేసుకుంటాం అనమాట. క్రైస్ట్ టెంపుల్ the conventions కూడా జరుగుతున్నాయి. మనకి దసరా ఉంది కదండి, ఆ దసరా హాలిడేస్లో మంచిగా కన్వెన్షన్స్ కూడా పెడుతున్నారనమాట. ఖచ్చితంగా దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా రావాలని కోరుకుంటున్నాను. ఇంక ఇక్కడికి వచ్చేసరికి మార్కెట్కి వచ్చాము. ఇక్కడ అన్నీ కూడా సిట్రస్ ఫ్రూట్స్ అండి. ఇప్పుడు నారింజ, తర్వాత దబ్ దబ్బకాయ, తర్వాత చింత చిగురు, ఇవన్నీ సిట్రస్ కదండి. మంచిగా తీసుకోవాలి. డైలీ లైఫ్లో మనకి సిట్రస్ అనేది చాలా మంచిది, డైలీ తీసుకుంటే మంచిదనమాట. ఇది వచ్చేసి కొండపిండాకంటండి. నేనైతే ఫస్ట్ టైం, అంటే మనకు ఉండుంటాయి కానీ పర్టికులర్గా మనకి తెలీదు. చాలా చాలా మెడిసినల్ ప్లాంట్ అనమాట. ఇవి తినడం వల్ల, లేదు ఈ కషాయం తాగడం వల్ల కిడ్నీలో స్టోన్స్ ఉన్న, తర్వాత మూత్రానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్న, ఇన్ఫెక్షన్స్ ఉన్న అన్నీ కూడా క్లియర్ అయిపోతాయంట. అంటే ఇనీషియల్ స్టేజ్లో ఉంటే మాత్రం క్యూర్ అయిపోతాయి. ఇంకా మరీ పెద్దవి ఎక్కువ ఉంటే మాత్రం అవ్వదు, డాక్టర్ని కన్సల్ట్ చేయాల్సిందే. ఈ తీసుకోవడం వల్ల చాలా మంచిది. ఇది ఒక కట్ట తీసుకున్నాము, థర్టీ రూపీస్ అండి ఇది. ఇది మేము తీసుకొచ్చి మార్నింగ్ మా హస్బెండ్ ఏం చేశారంటే, ఇది మామూలుగా నలిపి నాలుగైదు ఆకులు తినేయొచ్చంట. కానీ మా వారైతే కషాయం కింద కాసి అలా నమలడం అలవాటు లేకపోతే మళ్ళీ వామిటింగ్ అది అవుతుందేమని కషాయం కాసి పరగడుపునే అయితే కొంచెం కొంచెం తాగామన్నమాట. మనం ఇది ఇట్లాగా స్టోర్ చేసుకుని, అంటే ఒక్కరోజే మనకు అంతా అయిపోదు కదా, ఇంకా అట్లా చేసుకున్నాం. మీకు దొరికితే ఖచ్చితంగా మాత్రం తీసుకోండి. చాలా చాలా మనము ఎక్కువ మెడిసిన్స్ అవి కాకుండా ఇట్లాగా మనము చ న్యాచురల్గా కూడా వాడితే మంచిది కదా. ఇది ఐడెంటిఫై చేయడం కొంతమందికి తెలియకపోవచ్చు, నాకు తెలియదండి. అంటే పలానా ఇది ఒక మెడిసిన్కి సంబంధించి పనిచేస్తుంది అన్న విషయం అయితే నాకు తెలీదు. ఎందుకంటే చాలా మొక్కలు ఉంటాయి మనకి పొలాల్లో, కానీ పలానా మొక్కని చాలా మందికి తెలీదు. కొన్ని ఐడెంటిఫై చేయగలుగుతాను కానీ కొన్ని నాకు కూడా ఐడియా ఉండదన్నమాట. అంటే సిమిలర్గా ఉంటాయి కదా మొక్కలు, ఏదో గడ్డి మొక్కలు అనుకుంటాం కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మా హస్బెండ్కి ఐడియా ఉందంట. ఆయన కొంచెం కషాయాలు అవి బాగానే తాగుతారు. ఇంకా ఆయనకి ఐడియా ఉండి నన్ను అన్నారు తీసుకో తీసుకొని, వద్దు వద్దు అన్నా సరే తీసుకోమంటే తీసుకున్నాం అనమాట. కట్టొచ్చి ముప్పై రూపాయలండి. మన ఊర్లో అయితే ఊరుకుని దొరుకుతుంది, అక్కడ మనం ఏం తాగము, ఇక్కడ కొనుక్కొని తాగుతాం కదా, కొనుక్కుంటాం కాబట్టి ఖచ్చితంగా వాల్యూ తెలిసి మనం ఖచ్చితంగా తాగుతాము. తాగండి ఖచ్చితంగా, పిల్లలు కూడా హ్యాపీగా పట్టించవచ్చు. మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేవు. తాగినప్పుడు నాకు మరీ అంత తాగలేనంత కషాయంలాగా అయితే నాకు ఏం అనిపించలేదు. ఓకేనండి, బాయ్.